Hello friends, welcome back to our channel. Indo Myanmar సరిహద్దుల్లో కంచె వేయాలన్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని నాగాలాండ్ గిరిజన సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం గతేడాది ఫిబ్రవరిలో ఇండో మయన్మార్ సరిహద్దుల్లో కంచె వేయాలని నిర్ణయించుకున్నట్లు ప్రకటించింది. అలాగే భద్రతా సమస్యలపై స్వేచ్ఛ ఉద్యమ పాలనను రద్దు చేయాలనుకుంటున్నట్టు వివరించింది. ఇక అప్పటి నుంచి నాగాలాండ్లోని గిరిజనులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా కంచె వేస్తే తమకు కలిగే నష్టాల గురించి వివరిస్తున్నారు. అంతగా వారు ఎందుకు వ్యతిరేకిస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇండో మయన్మార్ సరిహద్దుకు కంచె వేయాలని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా మిజోరాం, మణిపూర్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్ గుండా వెళుతున్న మయన్మార్తో పదహారు వందల నలభై మూడు కిలోమీటర్ల మేర పొడవైన సరిహద్దు ఉండగా అక్కడే కంచె వేయబోతున్నట్లు ప్రకటించింది. అంతేకాకుండా ఎఫ్ఎంఆర్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఎఫ్ఎంఆర్ అంటే భారత్ మయన్మార్ సరిహద్దుకు దగ్గరగా ఉన్న ప్రజలు ఎలాంటి పత్రాలు లేకుండా ఒకరి భూభాగంలోకి మరొకరు వెళ్లొచ్చు. పదహారు కిలోమీటర్ల ప్రయాణించే సౌలభ్యం ఉన్న ఈ పాలసీని రెండు వేల పద్దెనిమిదిలో అమలు చేశారు. నాగాలాండ్లోని ఐదు ప్రధాన తెగల అపెక్స్ బాడీ అయిన Tenyimi Union Nagaland T U N Indo Myanmar సరిహద్దుల్లో కంచెను వ్యతిరేకించింది. నాగాలాండ్ ప్రజలు వారి జీవనోపాధి, సంస్కృత సంబంధాలపై వినాశకరమైన ప్రభావం పడుతుందని వివరించింది. అలాగే ఆర్థికంగా కూడా తాము చితికిపోవలసి వస్తుందని చెప్పుకొచ్చింది. ఈ కంచె తమ సంఘాలను వేరు చేయడమే కాకుండా కీలక సంబంధాలను విచ్ఛిన్నం చేస్తుందని స్పష్టం చేసింది. విద్య, ఆరోగ్య సంరక్షణ వంటి విషయాల్లో కూడా తాము చాలా నష్టపోవలసి ఉంటుందని వివరించింది. కంచె కేవలం భౌతిక అవరోధం మాత్రమే కాదని తమ గుర్తింపు, వారసత్వం, గౌరవంపై దాడి చూపుతుందని టీయూఎన్ అధ్యక్షుడు కెక్ వెంగులోలి తెలిపారు. ఫ్రీ మూవ్మెంట్ రీజిమ్ ఎఫ్ఎంఆర్ పరిమితి సరిహద్దు ప్రయాణాన్ని అనుమతించిందని గుర్తు చేశారు. కానీ ఆ తర్వాత నిబంధనలు మార్చగా సరిహద్దు సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక సంబంధాలు కొనసాగించే నాగా కమ్యూనిటీల సామర్థ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేశాయని ఆయన వెల్లడించారు. ఇక దీన్ని పూర్తిగా రద్దు చేస్తే మరింత నష్టపోవాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. సరిహద్దుకు కంచె వేయాలన్న కేంద్ర నిర్ణయాన్ని భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల సమూహాలు వ్యతిరేకించడం ఇదే మొదటిసారి కాదు. భారత్ మయన్మార్ సరిహద్దుకు కంచె వేయాలన్న ప్రభుత్వ నిర్ణయంపై ఇంతకు ముందు Kuki Zo Council, Zomi Council, Kuki Inpi Manipur, Hmar Inpui నాయకులు కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. కంచెతో పాటు ఎఫ్ఎంఆర్ను రద్దు చేయాలనే కేంద్రం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మిజోరాం అసెంబ్లీ తీర్మానాన్ని కూడా ఆమోదించింది. ఇదిలా ఉంటే తమిళనాడులోని రామేశ్వరం, శ్రీలంకలోని తలైమన్నార్ మధ్య ఫెర్రీ సర్వీసులు మొదలుపెట్టాలని నిర్ణయించినట్లు ప్రధాని మోదీ వెల్లడించారు. రక్షణ సహకారానికి సంబంధించిన ఒప్పందానికి త్వరలో ఒక తుది రూపం ఇచ్చేందుకు అంగీకరించామని చెప్పారు. శ్రీలంక అధ్యక్షుడు అనురకుమార దిశనాయకతో కలిసి సంయుక్తంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన మోదీ తమిళుల ఆకాంక్షలను శ్రీలంక నెరవేరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనురకుమార దిశనాయకే ప్రధాని మోదీతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.